అందరికీ మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభ పేరిట మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు, మరణాతలు తెలియజేస్తున్నాం. రండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రతి ఉదయకాలం అందే మీకు తన సందేశాలను తన దాసుని ద్వారా వినిపింపచేస్తున్న ఆ సర్వాధికారి అయిన దేవుని యొక్క పాద సన్నిధానమందు దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. మీలో చాలామంది ఈ ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. లైక్, షేర్, కామెంట్స్ వంటి వాటిని చేస్తూ, ముఖ్యంగా సబ్స్క్రైబ్. ఒక వ్యక్తి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ ఛానల్ ఇంకా అనేకులకు అందుబాటులో ఉంటుందని, యూట్యూబ్ కూడా ఈ వాక్యాలు వినండి అని రికమెండ్ చేస్తుందని మీరు ఎంతమందికి తెలుసు? దావీదు అంటాడు కదా, యుద్ధము చేయువానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయువానికి కూడా అంతే దీవెన. వాక్యం కొరకు ప్రయాసపడుతూ దేవుణ్ణి అడిగి మీకు చేరవేస్తున్నప్పుడు ఆ వాక్యము ద్వారా ఒక వ్యక్తి మారితే, విశ్వసిస్తే, ప్రభువుని అంగీకరిస్తే నాకెంత దీవెనో, ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయడానికి షేర్ బటన్ కానీ లేదా సబ్స్క్రైబ్ చేయడం వల్ల కూడా అనేకులకు మీరు సువార్తను ప్రకటించే వారు అవుతారని మీరు ఎంతమందికి తెలుసు? కాబట్టి భారభరితమైన పరిచర్యలు మీరు కూడా తగిన సహాయం చేస్తూ అనేకులకు చేరవేయలాగున ప్రార్థిస్తున్నాం. చాలా సంతోషం. ఈ పూట దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ మధ్యకాలంలో ఒక చెరువు మీదకి లేదా ఒక పొలానికి నేను వెళ్ళడం జరిగింది. ఈ చెరువులు, ఈ పొలాలు అనేవి ఎడారి ప్రాంతంలాగా ఒక మనిషికి ఒక మనిషికి ఒక కోసంత దూరం, ఒక కిలోమీటర్ దూరం ఉన్నప్పటికీ కూడా అరిసే అరుపు, కేక మ్యాక్సిమం వినబడవు. అప్పుడు వాళ్ళు చేసిన రెండు పనులు నన్ను ఎంతో ఆశ్చర్యాన్ని కలగజేసినాయి. ఒకటి, ఆ వ్యక్తి ఈల వేశాడు. ఒక ఈల వేసి అవతల వ్యక్తిని పిలుస్తున్నాడు. ఈల రాని వ్యక్తి అని పిలిచి ఇంకొక వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడు. కేక, ఈల ఇటువంటి వాటిని పొలాల మీద, చెరువుల మీద, ఎడారి ప్రాంతాల్లో ఒక వ్యక్తిని మేము ఇక్కడ ఉన్నాము, మా వైపు తిరగండి, మమ్మల్ని గుర్తించండి అని ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని పిలిచే విధి విధానాన్ని నన్ను ఎంతో ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఎందుకంటే సహజంగా మేము అందులో పుట్టకపోవచ్చు, మాకు తెలియకపోవచ్చు కనుక సేవలోకి వచ్చిన తర్వాత మేము ఇలాంటి విషయాలు చూసినప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. బైబిల్ గ్రంథాన్ని కూడా నేను చూసినప్పుడు మన సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు కూడా ఇలాంటి ఒక పని చేసినట్లుగా నేను గుర్తించాను. ఒకసారి మనం యెషయా గ్రంథము యెషయా గ్రంథము 5వ అధ్యాయము, యెషయా గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనం కాడి చదువుతున్నాం చూడండి. ఆయన అనగా దేవుడు దూరముగానున్న జనులను పిలుచుటకు ధ్వజమునెత్తెను, భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఏలగొట్టెను. చూస్తారా, మన దేవుడు అంట పిలిచాడంట. కొంతమంది ఆయన పిలుపు విని ఆయన దగ్గరికి రావడం జరిగింది. కానీ ఇంకా పాపము అనే దూరంలో, శాపము అనే దూరములో, అంధత్వము అనే దూరములో ప్రభువుని గుర్తించని వారిని, ప్రభు అంటే ఎరగని వారిని, ఆయన పిలుస్తున్న పట్టించుకొని వారిని ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడైతే కాదు. అందుకనేనంట వారి కోసం ఒక పద్ధతిని ఉపయోగించాడంట. ఏంటి ఆ పద్ధతి అంటే, వారిని రప్పించుట కొరకు వారికి నేనున్నాను, నేనే దేవుణ్ణి, నా దగ్గరికి రండి అని చెప్పడానికి ఆయన ఏలగొట్టినట్లుగా మనం చూస్తున్నాం, లేదా ఏల వేసినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే కదా, మన దేవుడు కూడా మనను ఏల వేసి పిలిచే దేవుడు. ఏలెందుకు వేస్తాము అని అనుకుంటే ఇతరులను పిలవడానికి, తామున్నాము అని గుర్తించడానికి, తాను తన వైపుకు తిప్పుకోవడానికి ఈ లోకంలో మనుషులు ఏల వేస్తూ ఉంటారు. మన దేవుడు కూడా 3 పర్యాయములు ఏల వేసినట్లు నేను బైబిల్ గ్రంథంలో గుర్తించడం జరిగింది. ఒకటి, ఈ యెషయా గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనములో జనములను పిలుచుటకు అని మాట మనం చూస్తున్నాం. మొదటిసారిగా దేవుడు ఎందుకు వేల వేశాడు? జనములను పిలుచుటకు. ఎందుకు పిలిచాడు ఆయన అని అంటే 27వ వచనంలో మనం చూస్తున్న వారమైతే, వారిలో అలిసిన వాడైనను తొట్టిల్లు వాడైనను లేడు, వారిలో ఎవడునో నిద్రపోడు కొనకడు, వారి నడుకట్టు విడిపోదు, వారి పాదరక్షల వారు తెగిపోదు, వారి బాణములు వాడిగలవి, వారి వింటులన్నీ ఎక్కుపెట్టుబడుచున్నవి, వారి గుర్రముల డెక్కలు చెకుముకు రాళ్లతో సమానములు, వారి రథ చక్రములు సుడిగాలి తిరిగినట్లు తిరుగును, ఆడసింహం గర్జించినట్లు వారు గర్జించెదరు, కొదమ సింహం గర్జించినట్లు గర్జన చేయుదురు, వేటను పట్టుకొని అడ్డము వేయలేకుండా దానిని ఎత్తుకొని పోవుదురు, విడిపింపగల వాడెవడునూ ఉండడు. అంటే దేవుని పిలిస్తే, దేవుడి యొక్క స్వరం వింటే ఇలాంటి కార్యాలు జరుగుతాయి. ఎందుకంటే 26వ వచనంలో స్పష్టంగా చదివితే, అదిగో వారు త్వరపడి వేగంగా వచ్చుచున్నారు. దేవుడు వేల వేస్తేనంట జనులు వేగంగా వస్తున్నారంట. అలా వచ్చిన వారిని దేవుడు ఎలా తయారు చేశాడు అని మనం 27వ వచనం కాడి నుంచి 29వ వచనం వరకు మనం లిస్టు చూస్తే, వారికి తిరుగులేనట్లుగా, వారు యుద్ధ సన్నాధులైనట్లుగా, వారు ఆడసింహం వలైనట్లుగా, వారి యొక్క ఒక మాటలో చెప్పాలంటే ఎదురు లేని జనముగా దేవుడు మారుస్తున్నాడు. నిజమే, ఈరోజు ప్రతి మనిషి పిరికితనముతోనూ, భయము, ఆందోళనతోనూ, నిస్సహాయ నికృష్ట పరిస్థితుల్లోనూ మారిపోతున్నాడు. ఎందుకంటే వీరు భయపడుతున్నారేమో, లోకం ఇంకా వారిని భయపెడుతూనే ఉంది. మనం భయపడేంత వరకు కూడా భయపెడతారు. వారు బాధిస్తుంటే మనం బాధపడుతున్నంతసేపు బాధిస్తూనే ఉంటారు. మనం ఏదైతే చేస్తున్నామో అని ఎదుటివాడు గుర్తిస్తాడో మనల్ని అదే భయం కింద, అదే బాధల గుండా, అదే సమస్యల గుండా మనల్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. దేవుడు అంటున్నాడు కదా, ఆయన మొదటిగా జనములను ఈలవేసి పిలుస్తున్నాడు, తిరుగులేని వ్యక్తులుగా మార్చడానికి, బల సన్నద్ధులుగా మార్చడానికి, యుద్ధ వీరులుగా మార్చడానికి, ఎదురులేని వ్యక్తులుగా మార్చడానికి. ఈరోజు ప్రభు కొరకు నువ్వు నిలబడితే బైబిల్ చెప్తుంది, ఆయన ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను ఇచ్చిన కానీ పిరికి ఆత్మని ఇవ్వలేదు. మన దేవుడు మనలను బలశూరులుగా మార్చునుగాక, బలవంతులుగా మార్చునుగాక. దేవుని బలము చేత మనము బలవంతులుగా మార్చబడే గొప్ప కృప ఆయన ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అందుకని ఆయన మొట్టమొదటిగా జనములను పిలుస్తున్నట్లుగా, సమస్త భూమండలం మీద ఉన్న ప్రజలను పిలుస్తున్నట్లుగా ఆయన ఏ స్వార్థము చూపించట్లేదు. నీ కులము నా కులము, నీ మతము నా మతము అనే ప్రాంతీయ భేదాన్ని లేదంటే లింగభేదాన్ని ఆయన చూపించినట్టు కనబట్ల. సమస్త మానవాళి పిలువబడిన వాడు ధన్యుడు గనక ఎవరైతే తిరిగి ప్రభు వైపు తిరుగుతారో వారిని తిరుగులేని వ్యక్తులుగా, యోధులుగా, బలవంతులుగా, పరిశుద్ధులుగా ఈరోజు నేను రేపు మీరు ఖచ్చితంగా మనందరినీ దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టునుగాక. మొట్టమొదటిసారిగా దేవుడు ఈలవేసినట్లుగా మనం చూస్తున్నాం, ఆయన జనులను పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. రెండో అనుభవానికి వద్దాం ప్రియులారా. ఇదే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనం కాడి నుంచి చదువుతున్నాం చూడండి. ఆ దినమున ఐగుప్తు నదుల అంతమందును జోరీగలను, అషూరు దేశములోని కందిరీగలను యెహోవా ఏలగొట్టి పిలిచెను. ఇక్కడ రెండు దేశపు యొక్క మహాసైన్యాన్ని దేవుడు పిలుస్తున్నాడు. మహాసైన్యము, మనుషులు ఒక్కటే దేవుని సైన్యం కాదండి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే, ఐగుప్తు నదుల మీద ఉన్న జోరీగలను, అషూరు దేశములోనున్న కందిరీగలను. ఐగుప్తు దేశంలో నుంచేమో జోరీగలని, అషూరు దేశంలో నుండి కందిరీగల్ని దేవుడు పిలుస్తున్నాడు. మనం ఏవే గ్రంథంలో చదువుకుంటాం కదా, నా మహాసైన్యము, మహాసైన్యము అని మనం పిలుస్తూ ఉంటాం. ఇక్కడ దేవుడు రెండు ప్రాంత వాటిని పిలుస్తున్నాడు. జోరీగలను పిలుస్తున్నాడు ఐగుప్తు దేశం నుండి, కందిరీగలను పిలుస్తున్నాడు. ఏం చేస్తాయంట 19వ వచనం, అవి అన్నీ వచ్చి మెట్టల లోయల్లోనూ, బండల సందుల్లోనూ, ముండ్ల పొదలన్నిటిలోనూ, గడ్డి బీటలన్నింటినీ దిగి నిలిచెను.
ఆ దినమున యెహోవా నది యూఫ్రటీసు అద్దరు నుండి కూలికి వచ్చు మంగళ కత్తి చేతను, అనగా అష్షూరు రాజు చేతను తల వెంట్రుకలను కాళ్ళ వెంట్రుకలను క్షవరము చేయించెను. అది గడ్డము కూడాను గీసివేయను. ఆ దినమున ఒకడు ఒక చిన్న ఆవును రెండు గొర్రెలను పెంచుకొనగా అవి సమృద్ధిగా పాలిచ్చినందున. ఇలా మీరు చివరి వరకు చదువుకోండి. ఇక్కడ దేవుడు తన మహాసైన్యాన్ని పిలుస్తున్నాడు. ఆ సైన్యాన్ని పిలిచినప్పుడంట అవన్నీ వచ్చి మెట్టల లోయలలోను, బండల సందుల్లోను, ముండ్ల పొదల్లోను, గడ్డి బీటల్లోను దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఈ మహాసైన్యాన్ని ఏం చేస్తాడు అని అంటే రెండు విషయాలు చెప్తాను. యెహోషువ గ్రంథం మనం 6వ అధ్యాయం చదువుకుంటూ ఉంటాం. యెరికో పట్టణం అండి, యెరికో యొక్క ప్రాకారాలు కూలిపోయినాయండి అని. కానీ అదే యెహోషువ గ్రంథంలో మనం చదువుకుంటే దేవుడంట ఆ ప్రాకారమును ఎప్పుడైతే కూలివేశాడో, ఈ కూలివేసే సమయంలోనంట ఆయన కందిరీగలను పంపించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ కందిరీగలు వెళ్ళంట, లేదా జోరీగలో కందిరీగలో ఏవైతే కొడతాయో ఆ వాటిని వెళ్ళి కుట్టినప్పుడంట అందులో ఉన్న పురుషులు, అందులో ఉన్న స్త్రీలు ఆ బాధ చేత అలమటిస్తున్నారంట. ఈలోపు ఆ ప్రాకారం కూలిపోవడం, వీళ్ళు యుద్ధం చేయవలసిన ఆ యెరికో ప్రజలు లేదా అక్కడ ఉన్న జనము ఈ కందిరీగలు జోరీగల యొక్క దేవుడు పంపించిన ఆ రహస్య ఆ సైన్యాన్ని పంపించేటప్పటికి ఆ బాధతో వాళ్ళు యుద్ధం చేయలేకపోయారని బైబిల్ చెప్తుంది. అందుకని యెరికో గోడ పడిపోయినప్పుడు ఎందుకని అక్కడ యుద్ధం జరగలేదు అంటే యెహోషువ గ్రంథంలోనే ఉంది, దేవుడు అప్పటికినే తన మహాసైన్యాన్ని పంపించినట్లు. ఇక చిట్ట చివరిది మనం చూసిన వారమైతే జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం. మీరు 6వ వచనం కానీ చదువుకోండి, నేను 8వ వచనం. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఏలవేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించెదరు. 6వ వచనం కానీ చదివితే, నేను యూదా వారిని బలశూరులుగా చేసేదను, యోసేపు సంతతి వారిని రక్షణ కలగజేసి వారికి నివాస స్థలం ఇచ్చేదను, నేను వారి ఎడల జాలి పడుదును. ఇక్కడ యూదా వారిని యోసేపు సంతతుల గురించి మాట్లాడుతూ నేను వారిని ఏలవేసి పిలుస్తున్నాను దేనికి అని అంటే వారిని విమోచించుటకు. దేవుడు యూదా వారిని, ఇశ్రాయేలీల వారిని, యూదా అనగా స్తుతించువారు. అలాగే యోసేపు సంతతి, యోసేపు అనగా ఫలించెడు వారు.
ఎవరైతే దేవుని స్తుతిస్తారో, దేవునిలో ఫలించి ఆత్మ ఫలాలు కలిగి ఉంటారో, దేవుని ఆత్మను కూడా పొందుకుని ఉంటారో, అట్టి వారిని నేను విమోచిస్తాను. అట్టి వారిని నేను ఏలవేసి పిలుస్తున్నాను. ఎక్కడికి అంటే పరలోక రాజ్యానికి వారసులు చేయడానికి, పరలోక రాజ్యమునకు వారిని సమకూర్చడానికి. వారిని నేను చెదరగొట్టిన నేనే వారిని సమకూరుస్తాను, వారిని విమోచిస్తాను, వారిని విస్తరింప చేస్తాను, వారికి నేను పరలోకాన్ని ఇస్తాను. మనం స్తుతించే గుంపులోను, ఫలించే గుంపులోను, పరిశుద్ధాత్మను పొందుకునే గుంపులోను మనం ఉండగలిగితే దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తున్నాడు, జనములను పిలుస్తున్నాడు, భూలోకంలో ఉన్న వారిని, తన మహాసైన్యాన్ని పిలుస్తున్నాడు, కందిరేగలను జోరేగలను. అలాగే దేవుళ్ళో ఉన్న వారిని కూడా, భక్తి చేస్తున్న వారిని కూడా దేవుడు పిలుస్తున్నాడు. ఈరోజు నా ద్వారా మిమ్మల్ని ఏలవేసి పిలుస్తున్నాడు, సువార్త అనే వేలవేసి పిలుస్తున్నాడు. నా వైపుకు తిరగండి, రక్షణ పొందండి. ప్రభువును నేనే, నేనే దేవుణ్ణి, అందుకే నీ కొరకు కలువరి శిలువలో మరణించా, రక్తం కార్చా, ప్రాణం పెట్టా. నా వైపు తిరగగలిగితే పరలోక రాజ్యాన్ని మీకు ఇస్తాను, నా సైన్యాన్ని నీకోసం పంపిస్తాను, నీ రక్షణ నేను ఆశపడుతున్నాను, బలశూరులకు నేను మారుస్తానని దేవుడు ఈరోజు ఈ ఉదయకాల సమయమందే మీకు వేలవేసి పిలుస్తూ ఉంటే ఆయన వైపు తిరుగుదాం, ఆయన పిలుస్తున్న కేకకు ప్రతిస్పందిద్దాం, మన హృదయాన్ని తిప్పుకుందాం, ప్రభువుకు చెవియొగ్గుదాం. నీ దాసుడు ఆలకిస్తున్నాడని సమూయేలు ఎలాగైతే ప్రత్యుత్తరం ఇచ్చాడో మనం కూడా అలా ప్రత్యుత్తరం ఇచ్చి ఫలించే భాగ్యము దేవాతి దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం మీరు మాకు అనుగ్రహించిన ప్రతి కృపను బట్టి, మీరు పిలుస్తున్న విధానమును బట్టి వందనాలు చెల్లిస్తూ, నీకు లోబడే మనస్సు, నీకు విధేయులయ్యే భాగ్యం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత.